అండర్ వరల్డ్ సినిమాలు తీసే ఆర్జీవి అండర్ గ్రౌండ్ కు చెక్కేసిండు. పోలీసోళ్లకు భయపడ్డాడు. చిక్కడు దొరకడని తప్పించుకొని తిరుగుతున్నాడని నిన్నటి సంది సోషల్ మీడియా అంతా కోడై కూస్తుంది కదా. కానీ ఆర్జీవి సార్ మాత్రం కూల్ వెదర్ లా హాట్ కాఫీ తాగుకుంటా, షిషి సిల్లీ పీపుల్స్, నేనెందుకు పారిపోతా, సినిమా షూటింగ్ ఉంటే వేరే ఊరొచ్చా అంతే అని సింపుల్ గా ఎట్లా చెప్తుండో చూడుర్రి.
అంటే ఇప్పుడు ఏదో వణికిపోతున్నాను, మంచం కింద కూర్చొని ఏడుస్తున్నాను అని అందరూ, whatever the media speculating, వాళ్ళందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్ ఉండొచ్చు వీడియో. ఇక్కడ పాయింట్ ఏంటంటే, see, I just want explain the whole concept. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్. ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే, వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్ లో, నాలుగు డిఫరెంట్ జ్యూరిస్డిక్షన్స్ లో నలుగురికి ఒకే 3-4 రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది. ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి కాదు, ఎవరో థర్డ్ పార్టీ, అసలు సంబంధం లేని వాళ్ళు. ఆ కాంటెక్స్ట్ లో అసలు ఈ కేసు ఎలాగా, ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయి అనేది అప్పుడు ఆబ్వియస్ గా నాకు వచ్చే అనుమానం కానీ, నాకు కానీ, నా మనుషులు కానీ. సో ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటి? నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను. ఇదేంటి కేసు, ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి వన్ వీక్ లో అన్ని అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు దానికి? So which basically means it is being done for purposes other than the urgency of the case. ఇప్పుడు అర్జెన్సీ ఆఫ్ the case అంటే మీరు మర్డర్లు గిర్డర్లు ఇన్ని జరిగి సంవత్సరాలు సంవత్సరాలు తీసుకుని.